నా కెరకలేదు మీ బావ అడుగు. అక్కడ అద్దాలు పెట్టుకొని కూర్చున్నాడు చూడు, గాయన మీ బావ. నాకరికాలేదమ్మా మీ బావ నడుగు, దువ్వియా మీ బావయ్య నడుగు, దువ్వియా.
ఆ బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో. బంతి తోటల్లా ఉన్న ఓ బావగారు దువ్వియో నా బావగారు దువ్వియో.
ఆ ఇట్టి తండ్రి సూసుడు బంద్ చేసిందట.
ఆ మాలిరా ముద్దల మీద మనసాయే బావా దువ్వియో మనమాయే బావా.
అగకాలే అమ్మ మీ అక్క నడుగు, దువ్వియో మీ అరాలు నడుగు, దువ్వియా.
ఆ తోటకూరలో సేటి తోటి యారా దువ్వియో నా సాటి యారా దువ్వియో. ఆ తోటకూరలో సేటి తోటి యారా దువ్వియో నా సాటి యారా దువ్వియో. మాలిలా ముద్దల మీద మనసాయే అక్క దువ్వియో మనమాయే అక్క దువ్వియో.
నగరకాలే అమ్మ మా మరిది నడుగు, దువ్వియా నీ భర్త నడుగు, దువ్వియా.
ఏడి ఆ మోటగోటి రాజా మొదలు రాజా దువ్వియో. అయ్యా సిగ్గు బాగా అవుతుంది సాటుకుంటారు. ఆ తూలు కింద పడుతుంది, తూలు కింద పడుతుంది. నువ్వు చలి పెడతావు లేనికే. ఆ మూటగోటి రాజా మొదలు రాజా దువ్వియో రాజా దువ్వియో. మాలిలా ముద్దల మీద మనసాయే మరిది దువ్వియో మనమోయే మరిది దువ్వియో.
ఆ తొమ్మిది గడియల గర్భవాసిన లేత గురుచుండ రాదు మామిడి సందము గురుచుండలేవ రాదు గున్న మామిడి సందమైన అటువంటి మాత్రం అనగానే భవనాలలో దాసుల్లో వెళ్ళిపోయి మంత్రసాల తోలు కత్తే మంత్రసాల ఏరవచ్చి మంత్రేసి జలగ వందయ్యే దిల్లమ్మ. గానాడు కన్న తల్లి కాదు దేవి దేవి. గుంట తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎంటికల దువరాదు ముడువరాదు సిగురు జబ్బల సిగముడిసింది మెడలోపల మాంగళ్యం బారడు దాగింది. మరి మంత్రసాలలు ఏరవచ్చు మంత్రరేచి జిలుగ అందజేసినప్పుడు గప్పుడు భవనాలలోన చూడమమ్మ. అయ్యో హర హర మహాదేవా ఏలకు మహారాజా, హర హర మహాదేవా ఏలకు మహారాజా, ఆనల ఉంటే గడియల బాల ఇయ్యా పుయ్యల మావిల్లు మల్ల పూత పట్టేనా, అయ్య మావిల్లు కాత పట్టేనా, ఇంటికా ఊరు కావురే పేనా, తిరుగుల వర్షాలే వర్షం కురిసేనా, పట్టవాటీలి సుఖాల నీరా, చల్లు చల్లు రాల పట్టేనా, అడిగలు గుంట జనమేతూదే, కుంటి బిడ్డ వారు అన్నే అందరు, ముక్కు గుంట జనమేతూదే, ముగ్గురి బిడ్డ వారు నన్నే అందరు, కన్నుగుంట జనమేతూదే, గుడ్డి బిడ్డ వారు నన్నే అందరు, రేపు మా పాయన మా పేరే పాయన పంచల బాలాలే బయట పడుతున్నారు, పంచల బాలాల వల్ల బయట పడుతున్నారా.
అరే ఎవరెవరు కల్లా చూసేనా, అయ్యా ఎవరెవరు కల్లా చూసేనా, అరే దాసి బిడ్డలు ధర్మకాంతాలు వాళ్ళు కూడానే కల్లా చూసేనా. ఓ అక్క, నీ చేతులున్నది కొడుకా బిడ్డే?
ఓ మొగడు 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 మొగడు.
ఓ లంజే, మొగడంటే నీకా నాకే మొగడు.
నా చేతుల మొగ పిల్లగాడు అంట, నీ చేతుల
ఆ గట్లన నా నా చేతులున్నది అంటవా? నా చేతులున్నది ఆడవిల్లేనే.
ఓహో పిల్లే చిన్నగా అత్తదేంది?
చిన్నగా వస్తుందంటవా?
ఆ
ఆడవిల్ల ఉడితేనవు తాలు సంతానం, అవో మగ పిల్లగాడు ఉడితేనవు మేలు సంతానం.
ఆ ఆ
అవో అందుకే అన్నారు దొరసాని గరబాన ఒకగాను ఒక కొడుకు పుట్టిండు, మళ్ళా కొడుకుతోడు ఏనాడు కమల పిల్లలు ఒక బిడ్డ ఒక కొడుకు పుట్టిండా.
ఆ ఆ ఆ ఓ
కానీ చెల్లె ఏడు జాలరేవులో పోయి తానం చేపిద్దాం పాయే.
తడి పెడితే తడి పెడితే దానం పోతామని దాసి బిడ్డల ధర్మకాంతలు పిల్లగాళ్ళ ఎత్తుకొని సందమారావే జాబిల్లి రావే కొండకి
కొండెక్కి రామమ్మ గోవు పువ్వులు.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ.
అమ్మ గోవు పువ్వులు దేవే. పట్ట పట్ట
ఆయమ్మ
అయ్యి
అయ్యి
కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
ఇక జాలారి బండాలోన నీలారి గోలమాట తడివేడి తానమైన తానాలు పోతారమ్మా.
తాను వల్ల పోతారమ్మా
ఇక నిండు పున్నాము నాడు పండు టెన్నేలు కాసే ఎన్నెల్ల ఎలుగులోన ఆడుకోవే కన్నా బిడ్డ.
పండు టెన్నాలగాసే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులు దేవే.
దాది బిడ్డల తడిబెడ తడిబెడ తానం పోసి ఇద్దరు పిల్లగల తీసుకొద్దరు సరి చేతికి ఇచ్చిండు.
ఆ ఏనాడు మాత్రం అనగా తల్లి, మరి తల్లి ఓ తల్లి సుభద్రదేవి, నీ పుణ్యపు గర్భాన ఒకగాను ఒక కొడుకు తోడ మళ్ళా కమల పిల్లలు పుట్టిల్లా అని కడిగి గాలిచ్చి తల్లి ఒళ్ళ ఎత్తే ఆ కొడుకును చూడబోత ఆ బిడ్డను చూడబోత పొడిసేడు పొద్దువల మెలగడ తీగవల పున్నాపు వెన్నెల పూసిన తంగడు అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు సూర్యుడాను ఓడవకు నేను ఒడసనన్నట్టు ఏనాడు
లొల్లి పట్టద్దు, లొల్లి పడితే కై అవుతుంది.
ఆగుర్రా ఇంకో అలా చెప్పు అని అలా చెప్పు అని.
ముందర రా రాదు, ముందర వచ్చారు రా, ముందర వెనకనే ఉన్నా.
దీన్ని సరే చెప్పినాను ఇద్దరికి పాలు చక్కెర ఒకటింటి వరకు ఇద్దరికి చక్కెర కూడా పాలు ఇద్దరికి చాయ్.
ఛాయ ఛాయ ఒక్కటింటి గట్ల ఒక్కరు పెట్టదానికి ఇంత ధూమ్ధామ్ చేస్తాలేంది. అయితే మరి ఆ కొడుకును ఆ బిడ్డను చూడబోతే ఏనాడు ఎంత అందచందాల గల్ల వాళ్ళు సూర్యుడాను ఓడవు నిన్ను ఒడతానన్నట్టు అవో కొడుకుతోడ ఏనాడు ఒకగాను ఒక కొడుకు ఒకగాను ఒక బిడ్డ కవల పిల్లలు పుట్టిల్లాని రేపు రేపడకల్లా కర్మ తక్కువ మేము కాలం వేసిన రోజు ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకులంటే ఉన్నన్ని రోజులు బుక్కడ కూడు పెడతారు. సచ్చినాడు ఆ కొడుకులు అవు తలకొరి పెట్టి ధరమంగా దానం వేసుకున్న ఇద్దరు కొడుకులు ఉన్నారనుకున్నదమ్మ. అవో కష్టకాలం వచ్చి మేము మంచాల పడ్డ రోజు ఒకగాను ఒక బిడ్డ ఉంటే కాశమ్మ పోషమ్మ ఒరిసి పెరిగి పెద్ద అయిన రోజు ఆ బిడ్డని ఇచ్చి ఏ రాజ్యం ఇస్తే అవో కర్మగాలి ఏనాడు మేము మంచాల పడితే అవ్వను ఏవాని తిన్నవా తినలేవా అని అచ్చి బుక్కడి కూడు పెట్టే కన్నీళ్ళు అడిపే ఆడవిల్ల పుట్టెనాని మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్నది పుట్టినవా నా బిడ్డ పుణ్యపు గరబాన నీవో.
అనే కౌల పిల్లలు ఎత్తుకున్నదే అమ్మా. ఓ అమ్మా. హరే సంబరపడ్డది సంతోషపడ్డది ఇద్దరు ఏనాడు కవల పిల్లలు ఎత్తుకున్నదో చిరులొలికించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలో. అయ్యో చీకటి వెలగని బాబు కళ్ళలే మరగని దీపాలో. లాలా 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 అమ్మా లాలా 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 లాలా. ఏసీలోన బిడ్డ నువ్వు వయసు గడ్డవా, అమ్మా ఎండ కస్త బిడ్డ నువ్వు కరిగిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవా, అమ్మ గాలి కస్త బిడ్డ నువ్వు వల్లి పోతవా. లాలా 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 అయ్యో లాలా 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 లాలా. మనిషి ఒక కాడ ఉంటే అవుతాడు కాని రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అరే అట్ల కొన్ని రోజులైతరా రామ రామ. అమ్మా రోజులన్నా గడవబట్టనా రామ రామ. రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు రోజుల పొద్దునాలుగు ఇట్టోడు తల్లులు గట్టోడు తల్లులు పులివేవి కొమ్మలు ఇసుకచ్చులు తల్లికులు ఇద్దరు పిల్లలు మైల వాపుతున్నారే అమ్మా. ఆ పదకొండు రోజుల నాడు ఏయ్ పులివై కొమ్మలు ఇసుకచ్చులు తల్లికులు ఏనాడు ఇద్దరు పిల్లలు మైలవా పిల్లో రోజులు గడవంగా దినములు గడవంగా పదకొండు ఏనాడు పది రోజులు ఇరవై ఒక్క దినముగారా మరి ఏనాడు ఇద్దరు కొడుకుల పేరు పెట్ట, మరి ఒక బిడ్డ ఒక కొడుకు ఈ పేరు పెట్టకుంటే రారా రారా అంటే నా కొడుకు రారైపోతుడు, పోరా పోరా అంటే నా బిడ్డ పోరైపోతుంది. ఈ కొడుకు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిల్లా, గోవుల గండన పుట్టిల్లా, ఉన్న ఊరి పెలగండన పుట్టిల్ల, లేదా తల్లిదండ్రి రాజుల గండన పుట్టిన కచ్చిరికాడ నా భర్త ఉన్నాడు, భర్తకు మతలావు ఏతనాని కచ్చిరికాడ భర్తకు మతలావు తెలితే ఆ కచ్చిరికాడ ఉన్న భర్త ఏనాడు బ్రాహ్మణుల వాడవేడు బ్రాహ్మణుల తీసుకున్నాడు.
బ్రాహ్మణులు తీసుకొని అటువంటి శుభశీల నగరం ఏర వచ్చినారు. కంపిలు నూకి జవ్వాజు వరిసి ముంగిలు నూకి ముత్యాలు వరిసి నడింటి లోపల సిరిశాపలు వేసి సిరిశాపల ముత్యాల మరిపేడులు చేసిండ్రు. కుర్చుండ కుర్చీలు వేసి ఒరుగు మెత్తలేశారు.
నాయనా మీరంతా బ్రాహ్మణసేనా?
ఓ మీ ఇద్దరం అయ్యగారులమే, మీ ఇద్దరం అయ్యగారులమే.
ఎట్లా ఓయ్యా ఇంతమంది మగ బ్రాహ్మణసులు ఉన్నారు, ఇంతమంది మగ బ్రాహ్మణులు ఉన్నారు, ఇంతమంది మొగళ్ళల్లా ఆ లేడీస్ ఏందో అంటానా?
అంకల్ అంటే చాలా చేతులు చేయరు. ఈమె మా వదినే, మా అన్న చచ్చిపోయిండు.
మీ వదిన?
అయ్యో పాపం.
మా
ఈయనే ఈయనేమా మరిది,
ఆహా
ఈమె మా వదినే, మా అన్నయ్య అప్పుడో చచ్చిపోయిండు. నేను మరిదిని, నాకు పిల్ల చచ్చిపోయింది.
ఇక నాకు మా ఆయన చచ్చిపోయాడు.
ఇంకేందయ్యా మంచిగానే ఉన్నది ఏ వారం. అటేమో నీ భర్త చచ్చిపోయిండు, ఇటేమో ఈమె పిల్లలు చచ్చిపోయింది, మంచిగానే ఉంది.
ఇక ఈ జగ్గయ్యపల్లె మా వదినది, ఎందుకంటే ఆడిది ఎట్లా పేరు పెడుతుంది అని ఇక మా వదిన తీసుకొని వచ్చిన. ఉప్పు పప్పు మిరపకాయలు కారపొడి ఇట్లా సరందాగా మా వదిన కొంట పోతుంది. ఇక పోతాయ పైసలు మేము కొంట పోతాం.
ఓయ్యా ఏమన్నా శత్రులు గిట్లా రాస్తాను మీరు అయ్యగారులు?
ఇక ఆడోళ్ళు పోయిన కాన్నో లంగాలు రాస్తాను, చీరలు రాస్తే మా వదిన కొంట పోతాను.
శత్రులు చెప్పులు
ఇక మొగలు పోయిన కాన్నో దోతులు తువ్వాలలు శత్తిర్లు చెప్పు.
చెత్తిర్లు చెప్పులు
అదే రా అయ్యగారికి ఇచ్చే దానిమే చెప్పులు శత్తిరి.
అయితే మరిదున్ను మరిదున్ను వదిన కలుతారా? మీరు ఎట్లా కలిసిరు మరి? ఆయనకు భార్య చచ్చిపోయా, నీకో మొగుడు చచ్చిపోయా, మీరు ఎట్లా గట్లంటే కలిసిరు అంటారా?
అంటారా?
అయితే ఇగో మాది ఒక్కటే కట్టగమ్మల ఇల్లు, చెరో సెంటర్కి వెళ్ళి తడక కట్టుకుంటిమి. తడక కట్టుకున్నాక ఏమైనా చెరో అన్నవులు ఉంటాను. ఇక చెరో పక్కల మాకున్నదే రెండు ఎకరాల భూమి. అక్కడ సెంటర్ గెట్టుండే. ఇట్లా మా ఆయన చచ్చిపోయే, ఇక ఆయనకు వాళ్ళ భార్య చచ్చిపోయా.
అవును,
నేనేం చేయాలని ఇట్నే బాధపడుకుంటూ ఉన్నా. ఈయనేం చేసిండు, ఈయన భార్య లేదా, ఇక అందరూ వాయిటి ఉంటుంది, నేను ముదుగాలు ఇత్తనం పెట్టుకోవాలని ఎడ్ల నాగలు కొట్టుకొని పోయి అక్కడ దుంతాండి. ఈయన పాలు కాచిన రాగట్ల ఆ మా ఇద్దరు మధ్యలో అంత దట్ట అంత దున్ని మొత్తం ఒక్కడు చేసిండు సేమ్ అంతగా.
ఆరాటం
మా పాలిన పాలు అంత లేవలు చేసిండు.
ఏ గట్లు వీకేసిళ్ళు.
ఆ కనీలు వీకి పక్కకు వారేసిండు, అంత లేవలు చేసిండు, దున్నిండు. ఇక నేను మరి దున్నియాల మరి వాయిట్ పొరుపు తిన వేసిండు పడబట్ట నేను చేను కాడ పోయి చూసే వరకు అంత కలిసింది. అయ్యో పాపం పడవడం, మా ఇద్దరు మధ్యలో దట్ట మొత్తం దున్ని కనులు వీకేసి అంత లేవలు చేసి దున్నే. మరి నేనేం చేయాలి ఇక? ఎట్లా ఇది అట్లా నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చి మా ఇద్దరు మధ్యలో తడక వీకేసి పక్కకేసిన. నేను
అవ్వా
తడక వీకి పక్కకేసిన ఇంటికాడి
అక్కడ భూమి ఒక్కటైంది, ఇక్కడ ఇల్లు ఒకటైంది, ఇక్కడ మేము ఇద్దరం ఒక్కటైనాం.
ఓయ్యా
ఊళ్ళు కొత్తులు అయినాయి,
అయ్యో ఊళ్ళు కూడా పొత్తులే.
ఏ గంట గట్టు బొంత అయింది నాయనా.
ఊళ్ళు పొత్తులు అయినాయి.
అయ్యా నీ పేరేం పేరు? నువ్వు బ్రాహ్మణయ్యనా?
నేనా బ్రాహ్మణయ్యనే.
నీ పేరేం పేరు?
నా పేరు బ్రాహ్మణ సుబ్బయ్య.
సుబ్బయ్య. అబ్బా ఓకే, నువ్వు పేరు మంచిగా ఉన్నదయ్యా. అయ్యా నీ పేరేం పేరు?
నా పేరు దత్తయ్య అంటారమ్మా.
దత్తయ్యనా?
బ్రాహ్మణ్ దత్తయ్య.
దత్తయ్య.
ఓయ్యా ఓవ్వా, వాడో బక్కదుడిలో కోసినట్టున్నాడు, ఆ వీడో ఎట్లా బేరం చేస్తున్నాడు.
ఓ
అదే బాగా అవుతుంది ఇక.
కానీ ఓ నాయన
అదే నయ్యం.
ఓ నా పేరు గుల్లవీన్ రామయ్య అంటారు.
నీ పేరేం పేరు నాన్న? ఎందుకు భూమి మీద జాగలేదా నాయనా కట్టుతాను?
లేదు బిడ్డ, అమ్మన గుర్తు కాడ చూసినా ఎంతమంది గుళ్ళ ఇల్లు కట్టుకున్నారో వాళ్ళకు బేస్మెంట్ కట్టేది లేదు, ఇళ్ళ పునాది తీసేది లేదు. అందరూ రాళ్ళ విన్న గుట్ట విన్న కట్టుకున్నారు. నేను కూడా అయ్యో ఎంత వరద వచ్చినా కానీ ఇక ఇల్లు కొట్టుకపోతానే కదా, భారీ భారీ తుఫాన్లు వస్తానే కదా, నేను గుండు మీద కట్టుకుంటే ఏ తుఫాన్ వచ్చినా నేను కొట్టుకపోయేది లేదు, పునాది తీసేది లేదు, మరి బండ కొట్టుకొచ్చి కట్టేది లేదు అని మంచిగా గుట్ట మీద కట్టుకున్నా. అందుకే గుల్లమి రావా గుల్లమి రావా గుల్లమి రావా అంటారు.
అబ్బా నీది కూడా తెలివేనయ్యా. ఏ కింద కడితే గర్తం తీయాలి, బండేయాలి, బిందడేయాలి, అన్ని ఖర్చు బాగుంటుందని గుళ్ళ మీద కట్టుకున్నాడు.
అదేరా పని చేసి పది మందిని చేస్తే ఎగురంతో ఇరవై మందిని సాధినాడు నా సొంతోడు.
నీకున్నదయ్యా ఎగురం ఉన్నది, నీకు మధ్యన ఎగురం ఉన్నది కానీ నాయనా.
ఆ
కానీ లేక లేక నా గర్భాన ఒక కొడుకుతోడ మళ్ళా కవల పిల్లలు పుట్టిల్లు.
ఆ
ఈ కొడుకులు ఏనాడు ఈ బిడ్డ ఆవుల గండన పుట్టిన, గోవుల గండన పుట్టిన, ఉన్న ఊరి పేర గండన పుట్టిన నానా జనమానవమ్ము చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగుల్లారా, పేరు కొట్టాలేరా.
ఆ
అయ్యో జనమానవమ్ము చూసి పేరు పెట్టాలేరా మా ఇంటి వెలుగుల్లారా, పేరు కొట్టాలేరా మా కంటి పాపల్లారా.
అరే రే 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 ఈ పిల్లలు వాడగలరు గడాన ఉంటే పల్లె గడ పట్టమ గండాన ఉంటేరా. మరగు అటువంటి పొద్దున లేస్తే శివ శివ, మాపులు లేస్తే శివ శివ అనుకుంటా శివదేవుని గుళ్ళల్లో పూజలు పట్టంగా మీరిద్దరు పాకు అటువంటి అముడాల కమడ పిల్లలు జన్మించిల్లమ్మా.
నా కొడుకు పేరు శ్రీమంతారాజు రారా, బిడ్డ పేరు శ్రీవల్లీదేవి రారా.
నేను కొడతాను.
ఏందేమో మరి ఏమో గట్ల కొడతారని
అందరూ గిట్ల కొడితే కానీ అయ్యో
కింద కొట్టుకుంటాడు ఆడు, గదే కొట్టుకున్నాడు ఒక కింద కొట్టుకుంటాడు అదే.
అమ్మా పేరులల్లా పెట్టినారే
నా
పేరు పెట్టిన బ్రాహ్మణుల కావుదానం బోదానం ముంజేతి గడియాలు మూతు డొంగురాలు సమకట్ట పోవులు సన్న పంగెలు దాన ధనము ఎత్తి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిల్లమ్మ. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి చూడు అటువంటి మరి సుభద్రదేవి ఆ కొడుకును శ్రీమంత రాజును బిడ్డ శ్రీవల్లి దేవిని అడ్డవాపు చేసుకొని ఎర్రటి రక్తాన్ని తెల్లడి సర్వాలు చేసి ఆ ఇద్దరు పిల్లలకు సనిపాయం ఇత్తాంది సనిపాయం ఇత్తాంది. మరి అచ్చిన చుట్టాలు ఎక్కడ చుట్టాలు అక్కడ వేయరట. మరి అచ్చిన బ్రాహ్మణులు ఎక్కడోళ్ళు అక్కడ వేయినాక ఇరవై ఒక్క దినవెళ్ళి ఇరవై రెండు రోజుల పొద్దు గడిచినాడు. ఇరవై రెండు రోజుల పొద్దు గడుతుంది నావు. ఇరవై రెండు రోజు నాడు రామో రాఘవ. ఇరవై రెండు రోజుల నాడు రావే నా బిడ్డ శ్రీవల్లి కొడుక శ్రీమంతరాజా, నాకు కన్నంటుకుంటే మీ మీద కాలే పడుతుందో చెయ్యే పడుతుందో బిడ్డ అని మాత్రం అనగానేమి ఆ తల్లి చూడు అదిగో ఆ కొడుకును ఆ బిడ్డను అడ్డవాప వేసుకొని ఎర్ర ఎర్రటి రకుతాన్ని తెల్లడి సనిపాయం వేసి ఇద్దరి పిల్లలకు సనిపాయం ఇస్తానమ్మా. సనిపాయం ఇత్తాంటే కాదు రావా, పట్టె మంచం పైన ఆ తల్లి పడుకోని ఉన్నది అటువంటి సుభద్రదేవి. నాకు కన్నంటుకుంటే నా పిల్లల విన కాలే పడుతుందా చెయ్యే పడుతుందో అని ఆ తల్లి కుడి పక్కల కొడుకును ఎడమ పక్కల బిడ్డనేసుకొని ఆ తల్లి పడుకున్నది. ఒకవేళ నా కన్నంటుకుంటే ఇద్దరి పిల్లల విన ఇటు కాలే పడను అటు చెయ్యే పడను, అసికాంతులు పసివిలు రక్తముద్దలు నా పిల్లలు అని కంటిని అటువంటి కంటి పాపలు చంపుకొని నిద్రపోకుండా పిల్లల సాదుకునే తల్లి అంటారు. అని ఆ తల్లికి నిద్ర పడతలేదు. గప్పుడే తెలివితోటి ఉండి ఉండి గప్పుడే పడుకుంటుంది, కన్నంటుకుంటుంది తల్లికి. నా పిల్లలు వండుకున్నారు కదా ఇక నేను కాసేపు వండుకుంటానని గప్పుడే కళ్ళు మూయంగా తల్లి కన్నంటుకోంగా అప్పటిదప్పుడు తల్లి కళ్ళల్లా ఏములు కనబడతాను నావు. తల్లి సుభద్రదేవికో రామో రాఘవ.
ఆ తల్లి చూడు కళ్ళల్లో ఎములు కనబడి, ఏమే సుభద్రదేవి నీ అటువంటి నీ ఆయుసు నిండింది బిడ్డ, పెంట వీని కోడి పిల్లలు గద్ద దన్నగా పోయినట్టుగా నీ ప్రాణం తీసుకుపోతాము రారమ్మ అని తల్లి ఆ ఈ మెడలోనేమో పాసం కాల పాసం వేసి రారమ్మని తల్లి ప్రాణం గుంజు తండ్రే అవ్వా. అప్పటిదప్పుడు పండుకున్న తల్లి దిగ్గు వంటలేవ వడ్డనా ఓ తల్లులారా, ఇది ఏము చిత్రం, ఇది ఏము కలమాయ. ఇప్పటిది ఇప్పుడు వారదాకా మంచిగానే ఉన్న నా కళ్ళల్లో ఏములు కనబడుతాను. ఎవల ప్రాణమైతే పోతుందో గాళ్ళెక్కే నిండు స్థిరస్తిగా కళ్ళల్లని కళ్ళ నిండా ఎములు కనబడతారు. పక్క పొంటి పదివేల మంది ఉన్న ఎవలకు కనబడరాట వాళ్ళు అనుకుంటారు పక్క పొంటి వాళ్ళు, అయ్యో పాపం గిట్ల చేస్తుంది ఈమెకేమనిపిస్తుంది కావచ్చు, ఈయనకేమనిపిస్తుంది అనుకుంటారు. కానీ వీళ్ళ కళ్ళల్లో ఎములు కనబడ్డ సంగతి వాళ్ళకే వెరక, గిట్ల ఎందుకు చేస్తారు అనుకుంటారు. కానీ వీళ్ళ కళ్ళల్లో ఎవరు కనబడి రారమ్మని ప్రాణాలు గుంజే సంగతి వాళ్ళకే వెరకనే అవ్వా. ఓ కొడుక శ్రీమంత రాజా, బిడ్డ శ్రీవల్లి మీ వీధి ప్రేమ నాకు తీరపాయరా నాయనా. హే రామ రాఘవ రామ రామ, హే రామ రాఘవ రామ రామ, నా కొడుక రారా కన్న కొడుక, నా కొడుక రారా కన్న కొడుక, నా బిడ్డ రావే కన్న బిడ్డో, నా బిడ్డ శ్రీవల్లి దేవి నీ మీది ప్రేమలు కొడుకా, నా కొడుక నాకు తీరలేదు, నీ మీది భ్రమలే బిడ్డ, నా బిడ్డ నాకు తీరలేదే, అమ్మాని పిలవలేదురా, నా శరీరలే కొడుకా, బాబాని పిలవలే బిడ్డ, నా భ్రమ తీరలే బిడ్డో కొడుకా. నన్నమ్మ అని పిలవలేదు, బాబా అని పిలవలేదు, మా భ్రమ తీరలేదు, అమ్మాని పిలవలే, నా ఆశ తీరలే. మీరు ఓ నెల పిల్లలు కాలే, రెండు నెలల మూడు నెలల పిల్లలు కాలే, మీరు ముచ్చట పెట్టంగా నేను చూడలేదు. ఆరు నెలల పిల్లలు కాలేదు, మీరు అంబాడంగా నేను చూసినావా పోతి కొడక. అవ్వలేని పిల్లలన్నా బిడ్డ మీరు ఐదరారే, అవ్వలేని పిల్లలంటే అంగల్ల బాలురా కొడకా, తల్లి లేని పిల్లలంటే కంగిల్ల పాలే బిడ్డ బిడ్డ. ఇప్పుడు అప్పుడో ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదు. నా ప్రాణం పోయినాక మీకు పాలు ఎవరు ఇస్తారమ్మా, మీకు తానం ఎవరు పోతారురా? తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తలమాతే కుప్పు పెద్దది, అవ్వగల్ల నాడి పువ్వ పాలగల్ల నాడి భాషవన్నారు నానా. కొడుకా శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లేవి, నాకు కొడుకు మంతరాజు కోడలొచ్చింది ఆడపిల్లగా అన్నని. మేము మునిగని గుడ్డము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూయలు లేవు. మిమ్మల్ని కనిభూమి మీద వేసినాక మీ అష్ట కష్టము చూడక ముందుకు బిడ్డో ఇక నా ప్రాణం పోయే కాలం వచ్చింది. నా ప్రాణం పోతే మీకు తానమెవరు వస్తారు, మీకు పాలెవరు ఇద్దరు బిడ్డ అని పిల్లల ముంగడేసుకొని కన్నులు తీయంగా కళ్ళల్లో ఎములు కనబడి ఏమే సుభద్రదేవిగా నువ్వు రా రా రా, నీకు భూమి మీద బుక్కడి ప్రసాదం వడిసింది, ఇక రావే బిడ్డ. నువ్వు భీమ్ అటువంటి భూమి పైన భూమి మీద ఉన్న కాడికి గీడికి నీ ఆయుసు బిడ్డ రా రమ్మని పిలువంగా
నడువు యమలోకం
నా అయ్యలారా యములారా,
బిడ్డ
నా ఏమిటయ్య యములారో, నేను మీతోటి నేను రారయ్యా, నా పిల్లలు చిన్నోళ్ళు తండ్రి మీతోటి నేను రానయ్యా, మీతోటి నేను యమలోకం అత్తే నా బిడ్డకు పాలెవరిద్దరు, నా కొడుకు పాలెవరు.
ఇద్దరు వాళ్ళు తానవే వాళ్ళు పోతారు నానా.
బిడ్డ.
అయ్యా మీతోటి నేను రానయ్యా.
యమధర్మరాజంటాడు, బిడ్డ నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళు ఆయుష్ రాసి పెట్టలేదమ్మా, నీకు తలరాత అరవై సంవత్సరాలు రాసి పెట్టింది, నీ రాత పూర్తయిపోయింది. నువ్వు ఇరవై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, నలభై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, అరవై ఏళ్ళు బతికినా నూరేళ్ళు బతికినట్టే, నూరేళ్ళు నూట్ల కోట్ల కేవలకు ఆయుష్ రాసి పెడతాడు బ్రహ్మదేవుడు. నీకు నూరేళ్ళు రాసి పెట్టలేదు బిడ్డ, అరవై సంవత్సరాలే నీకు నూరేళ్ళు నిండినాయమ్మా. రారా యమలోకం పోదాము. భూమి మీద ప్రసాదం ఉన్ననాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీద ప్రసాదం ఒడిసిందంటే అక్కడోడు అన్నారు. నీకు మూడే మూడు గడియలు సెలవు పెడతాను బిడ్డ, మూడు గడియలు నేను పట్టకపోతానని యమధర్మరాజు బరబర బరబర అంటామండి. పందిరి కొమ్ము మీద పాల పిట్ట అవతారం వేసుకొని కూర్చొని ఉన్నాడు. కత్తిరికాడు వేయిన వాడు శుభశీల మహారాజు ఏలే రాజ్యం వ్యక్తం చేసి భార్య చేతనానికి బయలుదేరుతున్నాడు. పసిపిల్లనన్న ఇంటికి పవిత్రంగా వాళ్ళని గోళం కాడికి వచ్చి కాళ్ళు రెక్కలు కడుక్కొని బిడ్డనెత్తుకుందామని భార్య.